Hi, welcome back to my channel Homemakerlifestyle. దొండకాయలతో ఎప్పుడు ఫ్రై కదండి చేసుకుంటాం. ఈ రోజు అయితే మసాలా కర్రీని అయితే చేసుకుంటాం. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇక్కడ ఏమేం కావాలో ఉన్నాయి ఒకసారి చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అనేది వేసుకొని అందులో ధనియాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ధనియాలు బాగా ఫ్రై అయిన తర్వాత అందులో జీలకర్రను కూడా వేసి వీటిల్లో కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిశనగపప్పును వేసుకొని వీటిల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చిశనగపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత నువ్వులను కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. చివరిగా అయితే కొబ్బరి పొడిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయడం వల్ల కొబ్బరి పొడి మాడిపోతుంది, అందుకని లాస్ట్లో కొబ్బరి పొడిని వేసుకొని ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత బాగా చల్లారనిచ్చి మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత సాల్టు, కొంచెము పసుపు కూడా వేసుకొని వీటిల్ని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకున్న తర్వాత దొండకాయల్ని శుభ్రంగా కడుక్కొని వీటికి రెండు పక్కల కట్ చేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ముందుగా మనము పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పౌడర్ని ఈ దొండకాయల్లోకి స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా దొండకాయలన్నిటిలో ఈ పౌడర్ని స్టఫ్ చేసి పెట్టుకొని స్టవ్ పైన కుక్కర్ని పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇంగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి వేగుతుండగానే అందులో మరి కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మరొకసారి కలిపి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి మరొకసారి వీటిల్ని బాగా మగ్గించుకోవాలి. ఈ టమాటాలు బాగా కొంచెం మగ్గిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తము మగ్గిన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న దొండకాయలను కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలుపుకొని ఒక వన్ మినిట్ కుక్కర్ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మరొకసారి ఇక్కడ మనం మిగిలిపోయిన ఈ పొడినంతా కూడా వేసుకొని కొంచెం వాటర్ను కూడా వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్లు వచ్చేంత వరకు వీటిల్ని ఉడికించుకోవాలి. అంతేనండి, dondakaya masala curry అయితే రెడీ. ఈ కర్రీ చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.